ఇక్కడ చూపిస్తున్నాడు ఖుషికి 100 రూపాయలు కొట్టినా. ఈ పైసా 100 రూపాయల ఆర్టిస్ట్ గారిని 100 రూపాయలు అడిగిందంట.
వాటమ్మా what is this అమ్మా?
100 రూపాయలు ఎందుకు అడగవాడిని?
100 రూపాయలు అడగడం
పైసలు అడుగుతుందంట వాడిని ఫోన్ చేసి.
ఆన్న ఎందుకు అడుగుతావు నువ్వు?
ప్రేమ ఉన్నట్టే కదనా?
పోయి పోయి ఫోన్ ఎత్తకపోతే 100 మందిని అడుగుతావా?
నువ్వు ఫోన్ ఎత్తలే మళ్ళా.
ఇప్పటి రోజు నేను లేపలే ఫోను, వేరేతో తిరుగు, ఈ లేపకపోతే ఇంకొంత తిరుగుతావా?
నువ్వు ఎక్కడ మాట ఎక్కడ తీసుకెళ్తున్నావు?
మరి ఎక్కడ ఏం ధమాకుందా నీకు?
ఆ మాట ఎందుకు అంటున్నావు నువ్వు?
నీకు ధమాకుందా?
వాడు ఏమంటున్నాడు, ఇష్టం ఉంది కాబట్టి 100 రూపాయలు వేసామంటే లవ్ చేస్తున్నావు అంటున్నాడు.
అదే కదా బ్రో.
అంత సీన్ లేదు.
అరే 100 రూపాయలు లవ్ చేసాడు ఏంద్రా?
అనా అమౌంట్ అర్ధ రాత్రి ఎవరికి చేస్తారు?
హలో హలో, అర్ధరాత్రియా
ఏంటంటే
అర్ధరాత్రి
ఇదే అంటున్నాడు.
చెప్పుతాను కొడతా.
నేను ఆడతాను బ్రో.
అరే పెట్టద్దురా బే, ఇజ్జత్ పోతుంది నీకు.
దేనికి దేనికి
ఇంతనా అర్థమైందా ఇప్పుడు? అర్థమైందా అంటున్నా.
దేనికి?
ఏడోకి ఎందుకు ఏడుస్తే ఇప్పుడు మళ్ళా?
ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకో నేను చెప్
చేతి చేతి
నడు జరుగు.
ఏంట్రా?
ఏంద్రా బే నీది? అంతే.
నేను చూపిస్తున్నాను, చిటికే చెప్తున్నా. వీడియో పెట్టకపోతే నేను ఇంటికి వచ్చి కూర్చుంటానన్నా.
నువ్వు ఏడ అరే ఇంటికి కాదు, నువ్వు
రోడ్డు మీద పడుకుంటానన్నా. చిటికే చెప్తున్నాను.
ఏమన్నా చేస్తారా బే, నేను ఏమన్నా చేస్తా.
నేను విద్యుత్ తీసి లేగరే.
ఇంకో నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కాదు.
నా పిల్లరా.
Here we go. Money talk.
ఈరోజు వీడియో వచ్చేసే ముందు ఇక్కడ చూస్తుంటే ఒక పువ్వు చుట్టూ ఆ చీమలు ఎలా తిరుగుతూ ఉన్నాయో అలాగే ఒక అమ్మాయి చుట్టూ మనం పిచ్చిన కొడుకులా తిరుగుతూనే ఉంటాం. అరే అది అందరికీ ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క సైడ్కి తీసుకుంటారా తీసుకుంటారా అన్నా సరే అనుకుంటా ఈ సైడ్ నాకు కావాలి ఆ సైడ్ నాకు కావాలని కొట్టుకుంటాం. సేమ్ ఇక్కడ కూడా ఎలా జరుగుతుంది. ఈ రోజు వీడియో వచ్చిందంటే ఖుషి ఏంటంటే అమ్మాయి, అమ్మాయి అంటే ఏంటి మోసం, మోసం దేనికి పైసా, పైసా ఏంది పైసా సోది అంటే ఇగో చూపి ఈ పైసా 100 రూపాయల ఆర్టిస్ట్ గారిని 100 రూపాయలు అడిగిందంట.
వాటమ్మా what is this అమ్మా?
నాకే ఫోన్ చేసి పైసలు అడుగుతుంది. మరి ఖుషి మీరేమో అది అంటారు ఇది అంటారు అని చెప్తుంది. ఇగో చూపి ఇక్కడ చూపిస్తున్నాడు ఖుషికి 100 రూపాయలు కొట్టిందంట. ఇది నా దగ్గరికి వచ్చి అంటున్నాడు, అది మాట్లాడతారు ఇది మాట్లాడతారు సోది అంతా చెప్తారు కదా మీరు అమ్మాయి గురించి.
అప్పుడే
అమ్మాయి 100 రూపాయలు అడిగిందంటే నా మీద ప్రేమ ఉన్నట్టే కదా అంటున్నాడు. మళ్ళీ ప్రేమ ఉన్నట్టు అంటే పైసలు అడిగితే ప్రేమ ఉన్నట్టేనా?
ప్రేమ ఉన్నట్టే కదనా?
అమ్మ బాబాయ్
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఒక అమ్మాయి పైసలు అడిగిందంటే ఒక ప్రేమించిన పర్సన్ని పైసలు అడుగుతారు, లేకపోతే ఉన్న వాళ్ళని అడగరు. అంటే ఫ్రెండ్స్ని కూడా అడుగుతారు.
అన్నా ఫ్రెండ్స్ మిమ్మల్ని అడిగిందా లేదా? నాకు అడిగింది కదనా?
సో ఇదంతా వద్దు నాకు సోది ఏమంటున్నా అంటే పిలిపించి అడుగు అంటున్నాడు.
నన్ను అడిగింది కదా.
100 రూపాయలు కావాలా నీకు అంటే 100 రూపాయలు కావాలి.
100 రూపాయలు కాదన్నా, ఇష్టమా లేదని 100 ఎందుకు అడిగింది?
సరే ఇదంతా వద్దు, నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆల్రెడీ నేను హర్షకి ఫోన్ చేసా, క్వశ్చన్ తీసుకురా నీకు ఒకటి మంచి సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పా. సర్ప్రైజ్ కాదు, ఒక షాకింగ్ అని సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పా. చూడొచ్చు వచ్చినాక మాట్లాడచ్చు.
మధ్యలో మళ్ళీ మనవడు ఎందుకన్నా ఖుషి అడిగినప్పుడు మధ్యలో మనోడికి
వాడు తెలియాలి కదా ఇప్పుడు నీ మీద ప్రేమ ఉన్నట్టు లేదనుకుంటున్నాడు కదా. ఇప్పుడు హర్షకి తెలిసిందనుకో
సరే పిల్లన్నా
సరే పోయినా ఆల్రెడీ ఫోన్ చేసినా వచ్చినాక వీడియో పెట్టచ్చు.
నేను ఎందుకు తెచ్చినావు అన్నా నువ్వు?
నేను ఖుషిని కళ్ళంకి వచ్చాను బ్రో.
సీరియస్ అవ్వక, సీరియస్ అవ్వక, ఒకటి జరిగింది కాబట్టి పిలిపించా.
ఖుషిని కళ్ళంకి వచ్చాను, నువ్వెందుకు
ఏ ఆగు
అరే ఆగరా నాయనా, నిన్నేమన్నా
మధ్యలో?
మాట్లాడతాగు.
అన్నా? నిన్ను అడిగినా నేను?
మళ్ళీ నువ్వెందుకు వచ్చారంటే
అరే మరి ప్రతిసారి ఏంది నాకేంది
రే నేను మాట్లాడతా ఆగు. మ్యాటర్ ఏదంటే ఇప్పుడు వాడు ఏమంటున్నాడంటే వచ్చి నువ్వు 100 రూపాయలు ఎందుకు అడుగు వాడిని, పైసలు అడుగుతుందంటే వాడిని ఫోన్ చేసి
100 రూపాయలు అడగడం?
నేను
ర్యాపిడోలో పోనీకి అడిగిన.
ర్యాప్.
ఎందుకు అడుగుతావు? వాడు ఏమంటున్నాడు ఇప్పుడు, పైసలు అడిగిందంటే నా మీద ప్రేమ ఉన్నట్టే కదా అంటున్నాడు.
నా మీద ప్రేమ ఉన్నట్టే కదా ఇప్పుడు.
అంత సీన్ లేదు.
కాదు నీకు
అరే 100 రూపాయలు అడుగు చీప్గా ఆయన ఎందుకు అడుగుతావు నువ్వు?
నా మీద ప్రేమ ఉన్నట్టే కదనా?
పోయి పోయి ఫోన్ ఎత్తకపోతే 100 మందిని అడుగుతావా?
నేను ఫోన్ ఎత్తలే మళ్ళా.
అడుగుడైంది నువ్వు? నేను ఫోన్ లేపలే.
ఫోన్ ఎత్తలే, ఆయనకు చేసిన
అదేటా నన్ను అన్న అడగడం ఏంటి అంటున్నాడు నాకనా?
వీడు ఏమంటున్నా అంటే ఇగో నా దగ్గరికి వచ్చి ఆ 100 రూపాయలు చూపించి ఖుషికి నా మీద ప్రేమ ఉంది, మీరేమో లేదు లేదు అంటున్నారు, అంటే కావాలని మీరు ఖుషిని అది చేస్తున్నారు.
అవును కదనా?
అగో అదే
ఓ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవునండి.
అయినా 100 రూపాయలు అడగడానికి ఇంకెవరు దొరకలేదు, ఈ 100 రూపాయలు దొరకడానికి ఈ 100 రూపాయలు ఆర్టిస్ట్ గారు దొరకండి నీకు.
అరే అరే ఎందుకు ప్రతిసారి 100 రూపాయల గలీజ్గా?
చాలా ఫోన్ చేసిన చూసుకోవాలా మళ్ళా.
అవును నేను ఎత్తలే, నేను బిజీ ఉన్నా అయితే అన్నీ అడగాల, వేరే లేరా నీకు?
నేను ఎవరిని అడగా అసలు.
అదే అంటుంటా, అడగకపోతే వాడిని ఎందుకు?
మరి ఆన్న ఎందుకు అడిగినావు?
ఇప్పుడు ఆయన ఒక్కడే దొరికిండు నాకు అప్పుడు.
అరే ఏం దొరికిండు అన్న? అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకో నీ వల్లనే ఆయనకి అన్ని ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి అన్న.
ఒకడే దొరకడం ఏంటనా? ఒకడే దొరకడం ఏంటి?
ఇంకో నీ గురించే మాట్లాడుతున్నా, ప్లీజ్.
ఒకడే దొరకడం ఏంటి?
నిన్నేమనట్లే నేను, ఇంకో నేనేమనట్లే.
నీ ఒక్కడే దొరకడం ఏంటి?
ఇంకో నేను ఒకటే చెప్తున్నా అన్న, ఈయన వల్లనే, సారీ ఈమె వల్లనే నీకు ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి అన్న.
అదే కదా చెప్పింది. మరి వీడు ఏమంటున్నాడు ఇప్పుడు?
నేను అదే చెప్తున్నా.
ఇప్పుడు ఏమంటున్నాడు,
నీకు ఒక 100 రూపాయలు అడగనీకి ఎవరు దొరకలేదా నీకు? నేను ఎత్తలే ఫోను.
నా మీద లవ్ ఉంది కాబట్టి అడుగుతున్నాడు అన్నాడు.
నువ్వు అటు అనిల్కి కానీ మనోళ్ళకి ఫోన్ చేయనీకి రాదా నీకు?
వాళ్ళు ఎవ్వరు లేకుండే.
లేకుండే, నేను కూడా లేకుండే కదా, ఈడుండేనా? లేడు కదా, ఫోన్ చేసినావు కదా.
నువ్వు ఉండడం ఏంటి గురు? నువ్వు ఏడు గురు, నువ్వు ఉన్నావని అడుగుతున్నావే.
నిన్నేం అనలేదన్నా నేను. అరే చెప్పన్నా నేను ఇప్పటి రోజు నేను లేపలే ఫోను, వేరేతో తిరుగు, ఈడు లేపకపోతే ఇంకొంత తిరుగుతావా?
నువ్వు ఎక్కడ మాట ఎక్కడ తీసుకెళ్తున్నావు, ఆ మాట ఎందుకు అంటున్నావు నువ్వు?
మరి ఎక్కడ ఏం ధమాకుందా నీకు? నీకు ధమాకుందా? ఆడంటే ఇష్టం లేనట్టే చేస్తున్నావు, ఆడంటే వడదన్నట్టే చేస్తున్నావు, పైసలు అడుగుతున్నావు అని తెలుసు కదా.
చేస్తుంది అని తెలియదా నీకు నా గురించి?
మరి ఎందుకు చేసినావు ఫోన్? ఎందుకు చేసినావు?
నాకు అర్జెంట్ ఉందంటే మళ్ళా
అర్జెంట్ ఉన్నప్పుడు మనన్నకు చేయొచ్చు కదా. సరే నేను ఎత్తుతలేను, అనిల్కి చేయొచ్చు కదా, ఓరొకరు చేయొచ్చు కదా మన వాళ్ళకి. అరే ఆయన చేసుడు ఇప్పుడు మనోడు ఏమంటున్నానా? ఏమంటున్నా మాట చెప్పు మళ్ళీ ఒకసారి.
ఆ మాట ఏమంటున్నా, 100 రూపాయలు ఇచ్చిందంటే నా మీద ప్రేమ ఉన్నట్టే ఇష్టం ఉన్నట్టే అంటుంది.
నేను ఆ ప్లేస్ లో
కావాలనిగో
నేను ఆ మాట కూడా చెప్పినా,
నేనున్నా. ఇంకో మనము పైసలు ఎవరిని అడుగుతాం తెలుసా?
ఏ కాదు కాదు, ఏమంటున్నాడంటే ఆగు ఆగు వాపస్ కాదు, మీరు కావాలని పై పైన హర్ష మీద ఇష్టం ఉన్నట్టు చూపిస్తుంది కానీ నా మీద ఇష్టం ఉంది
వాపస్ కొడతాను కూడా చెప్పినా నేను.
నాకు కూడా అదే అనిపిస్తుంది అన్న.
అంటాడు. అట్లా
నిన్నే ఇష్టపడుతుంది, నీతో ఉంటానంటూ ఉంది.
అంటున్నా ఇదేమన్నా ఇట్లా చేస్తుంది. నేను ఇంకో ఇప్పుడు మనం పైసలు ఎవరిని అడుగుతాం? మనం ఎవరితో కంఫర్టబుల్గా ఉన్నాం వాళ్ళనే అడుగుతాం. నువ్వు అంత కంఫర్టబుల్ ఉన్నావా?
నీకు ఓపెనింగ్ చెప్పే వాడిని ఎందుకు అడుగు మరి,
లేవు, తల ఊపుతున్నావు. మరి పైసలు ఎట్లా అడగనీకి వచ్చింది ముఖం నీకు?
అంత ఇష్టం లేనప్పుడు ఎందుకు అడుగు చెప్పు మరి.
ఎట్లా అడుగుతుందా నా పైసలు?
కొందరాడాళ్ళు తేనె
ఇట్లా ఎట్లా అడుగుతుందానా?
అదే
అరే నీకు చెప్తే అర్థమవుతుంది, నాకు అర్జెంట్ ఉండే అడిగినా. ఇప్పుడు
దేనికి
అర్జెంటు.
ఏంది
అర్జెంట్? దేనికి ఫోన్ చేస్తున్నారు బ్రో?
అరే అన్నా నిన్ను నేను ఏమన్నా అన్నానా? నువ్వు నాతో మాట్లాడక, నేను నీతో మాట్లాడతలేను.
ఏంటి?
నీ గురించే కొట్లాడుతున్నా.
దేనికి అర్జెంట్?
నువ్వు ఈమె ఏం చేస్తుంది తెలుసా?
దేనికి అర్జెంట్?
నేను చెప్తా. నువ్వు ఉన్నప్పుడేమో అన్నా, నేను ఈడున్నప్పుడేమో ఈడంటే ఇష్టం లేదు అని కొట్టడము అది ఇది అంతా చేస్తుంది.
కాదు ఆగు,
పాపం ఈడు సఫర్ అవుతుండు. నా దాకా వచ్చేసరికి ఏమో ఆడంటే ఇష్టం లేదు నా దగ్గర చేస్తాడు. నువ్వు పైసలు అని ఎందుకు అడిగినావు? నాకు ఇప్పుడు క్యాన్సర్ కావాలన్నా
కాదు ఆగు, రేపు ఫోన్ చేస్తుంది మళ్ళీ 10,000 ఏమంటే ఇచ్చేస్తావా?
ఇవ్వమేటానా అడిగినప్పుడు లవర్ అడిగిన నీకెందుకు ఇస్తాం బ్రో?
అన్న, నాకు 50,000 ఇయ్యన్నా. అది
కథ ఇది ప్రేమ ప్రేమ.
నీకెందుకు ఇస్తామే?
కరెక్టే, అది అన్నది కరెక్టే.
ఈమెకి ఎందుకు ఇస్తావు మరి?
లవర్ బట్టి అడిగితే ఇస్తామే.
ఎవరికి రాబాయ్ లవరు, ఎవరికి లవరు,
లవర్ అంట.
మరి ఎవరు లేక అడుగుతున్నారు రాత్రి?
ఎవరి లవరు? లేదా 100 రూపాయలు అడిగినప్పుడు
కొట్టేస్తానని చెప్తున్నా.
దేనికి కొట్టేస్తేనే కొట్టేస్తున్నాను అంటున్నావు, దేనికి?
ఎట్లా అడిగినా నేను ఎట్లా అడిగినా నువ్వు ఎట్లా పోర్ట్రే చేస్తున్నావు?
100 అయితే అడిగావు.
ఒకసారి నువ్వేం అడుగు ఫోన్ చేసి.
నేనేం చెప్పినా హర్షకి 10 సార్లు ఫోన్ చేసిన ఎత్తుతలే. మా డాడీ లేడు, నాకు అర్జెంట్ పోవాలని ఉంది, మా మమ్మీ హెల్త్ బాగాలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళాలా ఈ అని
ఆగా ఆగా,
100 రూపాయలతో నీకు మీ మమ్మీ వెళ్తా అవుతుందా?
చెప్పినా. అరే మెంటలోడా, 100 రూపాయలతో ఇంటికి పోతా అని చెప్పినా నేను.
చెప్పు. ఇంటికి పోతావు కదా, మా నాన్న నంబర్ లేదా నీ దగ్గర? నేను అడిగిన దానికి ఎస్టార్నో చెప్పంటే మా నాన్న నంబర్ లేదా, ఇమ్రాన్ నంబర్ లేదా, అనిల్ నంబర్ లేదా?
ఉంది ఉంది ఉంది.
ఎంత మంది లేదు మన వాళ్ళ దగ్గర. ఇందే వచ్చిందా నంబరు?
వాళ్ళే ఎందుకు అడగకుండా ఈయన ఎందుకు అడుగు?
ఏమో అన్న అడిగేసిన ఫ్లోలా.
సరే
ఫ్లోలా
ఇప్పుడు ఏంది
ఒకసారి ఒకసారి ఒక్కసారి ఒకసారి ఒకసారి ఏమే సైడ్ చూస్తావు, ఏం సైడ్ చూడొచ్చు.
అడుగుతుందంట. ఫ్లోలా ఫ్లోలా ఆడుకో, ఫ్లోలాన్ని దుంకిపి ఎక్కడి నుంచో నన్ను.
నీకు ఫోన్ చేసి ఏమంది నైట్?
నా ఫోన్ చేసిందనా ఫస్ట్ ఫోన్ ఎత్తలేదన్నా, నేను బయటికి ఉన్నాను డ్రైవింగ్లో.
అరే చూపి మనం పైసలు ఎట్లా కొట్టిండా లేకపోతే చెప్తుండా?
కొట్టండి, చూసినా స్క్రీన్ షాట్ ఉంది.
ఇగో బ్రో, నేనెందుకు అబద్ధం చూపి.
సరే ఆగా చెప్పు చెప్పు ఏమంది?
సరే ఈమెనే చెప్తుంది కదా కొట్టిండా, ఇంకేం చేయాలి?
ఇదిగో ఇదిగో ఉంది, ఇదిగో చూడు, ఇక్కడ
నేను ఏం
ఇగో
చూడు.
చూడాలా ఏమనాలా? కొట్టిండు కదా
చెప్పు, ఆగా ఆగు, చూడండి ఏం మాట్లాడిందో, సేమ్ మాట్లాడుతుందో లేదో నిజం చెప్తుందో తెలియదు కదా, చెప్పు.
కొట్టిండు చెప్తున్నా, కొట్టిండని.
ఇలా ఫోన్ చేసింది బ్రో.
అన్నా, ఇజ్జత్ పోతుందా నీ వీడియో పెడితే? ఇజ్జత్ పోతుందన్నా.
ఇజ్జత పోతుందంటే ఈడు ఏమంటున్నాడు, అన్ని వీడియోలు తీసారు, నా బుల్లింగ్ మీద వీడియో తీసారు, ఈ వీడియో పెట్టి పెట్టి అంటున్నాడు.
మరి పెట్టాలి బ్రో.
అరే అన్నా ఇజ్జత్ పోతుందన్నా. అరే వద్దన్నా 100 రూపాయల కోసము
దేనికి ఇజ్జత్ మరి? నా ఇజ్జత్ బాగాలేదాడు బ్రో.
ఫోన్ చేసి ఏమని చెప్పింది చెప్పు.
రెండో ఫోన్ రెండో కాల్కి ఎత్తానన్నా, ఎత్తి ఇలాగ 100 కావాలి అని అన్నది.
ఏమందా ఇంకేమంది?
ర్యాపిడోకి లేవన్నది. దేనికి చేసి రాత్రిపూట్ల నేను అడిగాను మామూలుగా, అర్జెంట్ కొద్దిగా అర్జెంట్ అని అన్నది. కారణం చెప్పలేదు. అప్పుడు నా మీద ఏం ఇష్టం ఉంటే నువ్వు 100 కొట్టాలి అర్జెంటుగా అని అన్నది.
ఎందుకు ఆ మాట అంట మరి?
ఆ మాట యూజ్ చేయడం ఎందుకు మరి?
అరే కొట్టేస్తా నేను. ఎప్పుడన్నా ఆ మాట, ఎప్పుడన్నారా ఆ మాట?
ఏం కొడుతావు? ఎంత మందిని కొడతావు? ఇంకో నన్ను కొట్టు, అని కొట్టు, అందరినీ కొట్టు, కొట్టేసాయి చెప్తున్నా.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, మాట్లాడుతున్నావా?
నీకు కొట్టడం తప్ప ఏమొచ్చు?
నువ్వు ఆగు అని చెప్పినా.
అరే 100 రూపాయలు అడిగినావు, ఆడ తప్పంతా నీదే ఉంది. పైసలు అడగడం తప్పు కాదు, ఆ పైసలతో నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి చూడు, అది తప్ప ఆగనా?
మీరు ఇప్పుడు అది కాదు, అది పంపించిన తర్వాత స్క్రీన్ షాట్ లేకపోతే మీరు తర్వాత ఎందుకు పంపించారో పంపించలేదు అంటారు బట్టి నేను వచ్చి అన్ని అడిగాను.
ఇంకో ఒక మాట ఏం చెప్తున్నాను సార్, 100 రూపాయలతోని ఆడు నువ్వు పైసలు అడిగినందుకు గలీజ్ అంటలేను, ఆయనకి ఫీలింగ్స్ పెరిగినాయి దాంతో. ఆడు అంటుండు నా ఇష్టం కాబట్టి అని.
నువ్వు ఈయన్ని అడగాల, ఈ నంబర్ కనిపిస్తుందా నీకు? నేను ఫోన్ ఎత్తకపోతే
నా నంబర్ కనబడ్డం ఏంటి బ్రో? నాకు చేసింది కొట్టు.
అన్నా నేను అదే చెప్తున్నా. అరే ఇంక అర్థమవుతుంది, దమాకుందా నీకు? దమాక్ ఈడుందా ఈడుందా?
లేదు లేదు.
ఏం లేదు, మనం ఏం చేస్తాం చెప్పు.
మళ్ళా లేదంట దమాకు.
వాడు ఒకటే ఫిక్స్ అయిపోయాడు, 100 రూపాయలు అడిగిందంటే నన్ను ఇష్టపడుతుంది, నా మీద ఇష్టం ఉంటే
అరే ఎవడైనా అంటాడన్నా అన్న పైసలు.
అంత సీన్ లేదు.
ఇంకో ఫస్ట్ నాకు ఎందుకు ఫోన్ చేసినావు నువ్వు? పైసల కోసం నాకు ఎందుకు ఫోన్ చేసినావు?
ఇంటికి పోతున్నా అని కూడా చేసిన.
మన మధ్యలో జోన్ ఉందనే కదా చేసినావు. నేను ఫోన్ ఎత్తలే, ఈయనకి చేసినావు అంటే ఏంది దాని అర్థమైంది?
మరి వీడికి ఎందుకు చేస్తావు? నీకు కూడా కొంచెం ఉందా, వస్తుందా?
అర్థమైంది నువ్వు చెప్పింది, కానీ నువ్వు అనుకున్నది కాదు.
వాడు అదే అనుకుంటున్నాడు ఇప్పుడు.
అనుకున్నది కాదన్నప్పుడు ఆ మాట ఎట్లా అంటావు నువ్వు? ఇష్టం ఉంటే పైసలు కొట్టని.
నేను ఎందుకన్నా ఇప్పుడు చెప్తున్నా అన్లే అంటే
అరే అన్నదా అన్నదా, మరి రికార్డింగ్ చేయాల్సింది కదా.
అన్నదా
అరే ప్రూఫుల్కి స్క్రీన్ షాట్లు పెట్టుకున్నప్పుడు ప్రూఫుల్కి రికార్డ్ కూడా చేసి పెట్టుకోవాలా?
చంప చంప ఆడగొడతాను అన్లే.
రికార్డింగ్ అన్నిట్లో చేసుకుంటారు ఏంటి బ్రో?
చేసుకోవాలా మళ్ళా, లేకపోతే నువ్వు దెబ్బలు తింటావు ఈడ అనవసరంగా.
దేని చేసుకుంటారు? ఎందుకు దేని తింటావు?
మళ్ళా అరే ఉండాలా భయ్ రికార్డింగ్?
ఉన్నది.
ఏం రికార్డింగ్? కాల్ రికార్డింగ్ ఉందా? మొత్తం కాల్ రికార్డింగ్ ఉందా?
ఉంది.
ఇనిపి ఇప్పుడు ఇనిపి నాకు కావాలా, నేను వింటా. ఇంకొక పని చేయి,
అన్నావా లేదా ఒకసారి అన్నావా లేదా మళ్ళీ రికార్డింగ్ వచ్చి
నా మీద ఇష్టం అన్లే నేను, ఇష్టం ఉంటే పంపి అన్నా.
మరి ఇందాకేమన్నావు?
ఒక పని చేయి. ఇంకో ఫస్ట్ వినని, విన్న తర్వాత తప్పు ఎవరు, నువ్వా మనోడా తెలుస్తుంది.
నాది తప్పు, నీకు నేను తప్పు అనిపిస్తా అట్లా.
తప్పిచ్చి పట్టిందా నీకు? స్క్రీన్ షాట్ చూపిస్తుండు, అన్ని మాట్లాడుతుండు, మళ్ళీ తప్పు నాదా?
చూసుకో, స్క్రీన్ షాట్ ఆయన ఎందుకు చూపిస్తాడు? నేనే చెప్తున్నా, దానికన్నా ముందు చెప్పినా అడిగినా అని
నాకు ఇప్పటిదాకా చెప్పినావు అది, వీడికి వచ్చినాక చెప్పినావు, నాకు ఇప్పటిదాకా చెప్పినావా?
ఇప్పుడు నువ్వు అలానే మాట్లాడావా అంటే
పోనీ అన్న పొద్దు నుంచి కలిసి తిరుగుతున్నామన్నా, చెప్పాలి కదన్నా 100 రూపాయలు అడిగినారా భయ్ అని.
చెప్పలే.
నువ్వు ఫోన్ ఎందుకు చేసినావు అంటే ఏమన్నావు?
చెప్పేది అయిపోతుంది కదా,
లేదు నేను బయట ఉండే ఫోన్ చేసినా అన్నావు. మరి 100 రూపాయలు అడిగినా లేదు 100 రూపాయలు లేవంటే అంత దగ్గర తీసుకున్నా అని చెప్పాలి కదా, చెప్పినావు అది?
అది చెప్తే అయిపోతుంది కదా. ఎంత లేకపోతుంటే వాడు వచ్చినా అడిగినా మనం చెప్పేస్తుండే కదా. వాడు ఏమంటున్నాడు, ఇష్టం ఉంది కాబట్టి 100 రూపాయలు వేసామంటే లవ్ చేస్తున్నావు అంటున్నాడు.
అదే కదా బ్రో.
అంత
నీ
అరే 100 రూపాయలు లవ్ చేసాడు ఏంద్రా?
సీన్ లేదు.
అనా అమౌంట్ అడిగి అర్ధ రాత్రి ఎవరికి చేస్తారు?
హలో హలో, అర్ధరాత్రి
ఏంటంటే
అగో ఇదే అంటున్నాడు.
అర్ధరాత్రి
చెప్పుతాను కొడతా. అర్ధరాత్రి ర్యాపిడ్ ఎవరు బుక్ చేస్తారు?
ఒక్క నిమిషం, ఎందుకు కొడతావు చెప్తాను, చెప్పుతాను ఎందుకు కొడతావు
ఏ టైంకి? ఏ టైంకి?
అర్ధరాత్రి ఎట్లా అంటాడు ఆయన?
ఏ టైంకి?
నువ్వు చెప్పుతాను ఎందుకు కొడతావు అన్నా నేను.
అర్ధరాత్రి ఎట్లా అంటాడు ఆయన?
9
రాత్రి ఇంకో 9 అంటే రాత్రి కాదా?
9 అంట, 9.
రాత్రి కాదా?
అర్ధరాత్రి కాదు కదా,
ఈవినింగ్ మార్నింగ్ అది
అర్ధరాత్రి కాదు కదా.
అర్ధరాత్రి కాదు,
అన్న దానికి వచ్చిందన్న మాట. మరి ఈమె చేసింది ఒక చిన్న మాటలో ఈమె తప్పు చూస్తుర్రు.
లే అన్న. ఒక అమ్మాయి అర్ధరాత్రి 9 గంటల ఫోన్ చేయడం ఏంటి?
అర్ధరాత్రి కాదురా అది.
అర్ధ కాకపోయినా రాత్రి అన్న. అన్న ఇంకో ఇంది తప్పు అంటే ఈ వీడియో ప్రతి దాంట్లో నేను ఇంది తప్పు అన్నా అన్న, దీంట్లో అనబుద్ధి అవుతలేదు అన్న.
రాత్రి
ఇప్పుడు ఈ వీడియో ఏమి తప్పంటావు?
అరే తప్పు కాదన్న, ఎందుకు చేయాలన్న ఒక 100 రూపాయల కోసము?
అర్జెంట్ అనుకుంటా.
అర్జెంట్ అన్న, వేరే లేరా అన్న?
ఏ వీడియో వచ్చిందంటే మరి అర్థం చేసుకో.
సరే అన్న పొద్దున్న తిరుగుతున్నా, నాకు ఎందుకు చెప్పలే నేను ఆయన దగ్గర 100 రూపాయలు తీసుకున్నాను ఎందుకు చెప్పలే నాకు?
చెప్తే అయిపోతుంది కదా.
వీడికి వచ్చిన తర్వాత ఓ అసలు షాక్ అయినట్టు చూస్తున్నావు.
వీడు ఎట్లా మాట్లాడు చూసావు ఇప్పుడు? ప్రేమ అంటున్నాడు, లవ్ అంటున్నాడు, 100 రూపాయల కోసం.
అరే లవ్ గివ్ ఏం లేదురా భయ్, 100 రూపాయలకి ఎంత కావాలి నీకు?
నీకెంత కావాలి బ్రో?
అరే ఈడేమన్నా అరే ఇంకో అన్న 100 రూపాయలు అంగో, నువ్వు నిజం చెప్తున్నా, చాలా thanks.
నీకెంత కావాలి?
అవసరం ఉన్నప్పుడు కొట్టిన వాళ్ళు ఎప్పుడేమనొద్దు, నువ్వు పైసలు కొట్టినావు. నేనేమంటా తెలుసా, అనవసరంగా ఫీలింగ్స్ పెంచుకోక, ఆమె వేరే దానికోసం అడిగింది నిన్ను, వేరే దానికోసం అడిగింది అంతే.
అంతే నార్మల్.
వేరే గురించి కాదు బ్రో, నేను అనుకుంది అది బ్రో. ఇది
ఏంది 100 రూపాయలకి వచ్చి ఇప్పుడు నేను లవ్ చేయాలా ఆమె? 100 రూపాయలకి నీకు వచ్చి లవ్ చేయాలా ఆమె?
అనుకుంది ఏంటి? నేను ఏం చెప్పినా నీకు? ఇప్పుడు అర్జెంట్ ఉంది మళ్ళీ కొట్టిస్తా అని చెప్పినా లేదా హర్షతోని?
హర్షతో ఎందుకు కొట్టిస్తావు? నాకు వద్దా?
కొట్టాలరా భయ్. సరే నేను కొడుతున్నా, కొట్టు.
నేను కొట్టద్దు బ్రో, నేనే రీఫండ్ కొడతాను.
100 రూపాయలకి మేము అమ్మేయాలా ఇప్పుడు నీకు? చెప్పురా భయ్, అమ్మేయాలా? మళ్ళా మళ్ళీ ఏంది మళ్ళా 100 రూపాయలకి ఏందన్నా అమ్మేసాలి ఇప్పుడు ఈమెని? 100 రూపాయలు ఇప్పుడు కొనుక్కున్నావా? ఏమని కొనుక్కున్నావా 100 రూపాయలకి?
నేను కొనుక్కున్నా బ్రో.
మరి చెప్పు చెప్పు మళ్ళీ చెప్పు.
మీరు ఎలా మాట్లాడుతున్నారు వచ్చి?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? 100 రూపాయలు కొట్టినందుకు నాకు ఆమె అంటే ఇష్టము, 100 రూపాయలు కొట్టినందుకు ఆమె ఏ ఇంట్రెస్ట్ ఇయ్యాలా?
ఇంట్రెస్టే కదా బ్రో.
100 రూపాయలకి ఎంత ఇంట్రెస్ట్ ఇయ్యాలా?
ఇది అమ్మాయి అడిగింది, మరి ఇంట్రెస్ట్ అన్నప్పుడే కదా ఎవరు ఫోన్
ఇంత టార్చర్ చేస్తున్నాను తెలుసు. ఆగు నువ్వు జరుగు. ఇంత టార్చర్ చేస్తున్నాను తెలుసు, ఇంత ఇంత లొల్లిలు అవుతున్నాను తెలుసు, నువ్వు మళ్ళీ ఆడే దొరికిందా నీకు?
అనుకోలే నేను.
ఏంది నేను నిన్నేం అడుగుతున్నా తెలుసా? ఇంత టార్చర్ చేస్తున్నాను తెలుసు, ఇన్ని సిచ్యువేషన్లు అవుతున్నాయి వల్ల అని తెలుసు, వీళ్ళ ఇంట్లో గొడవలని తెలుసు. నువ్వు 100 రూపాయలు ఆమెకే ఫోన్ చేయాలి.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? ఇదంతా వద్దు, ఎంత వద్దు, ఏం చేద్దాం చెప్పు?
అరే ఇంకో ఒక అమ్మాయి, నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నేను ఏమైనా సపోర్ట్ చేసి చెప్తలేను. ఒక అమ్మాయి నేను పైసలు అడిగిందంటే నువ్వు ఇప్పుడు 10 మందిలో తీసుకొచ్చి పెట్టినావు చూడు, అది కరెక్ట్ కాదు. అర్థమైందా? ఇది కరెక్ట్ కాదు, ఇది లవ్ కాదు అసలు. 100 రూపాయలు అడిగిందని నువ్వు అంటున్నావు కదా లవ్ చేస్తున్నా అని, చీప్ చేస్తావు ఆమె 100 రూపాయల కోసం ఇటుకొచ్చి.
నేను అడిగాను బ్రో వచ్చి మన నేను
అదెందుకు మళ్ళా? నీకు నిజంగా అలా ఉంటే వీడియో పెట్టని అక్కడ 100 రూపాయలకి ఖుషి ఇజ్జత్ పోతుందా లేదా 100 రూపాయలకి?
నేను పెడతాను బ్రో. దేనికి బ్రో? నాకు అడిగినప్పుడు లేదా
100 రూపాయలకి ఆమె మార్కెట్ లో పెడుతున్నావు ఇప్పుడు నువ్వు ఈ వీడియో పెట్టి.
బ్రో ప్రతి వీడియో పెట్టారు, నేను ఏమైనా అన్నానా అప్పుడు?
అరే దాంట్లో ఇంకో దాంట్లో నువ్వు చేసే హరకత్ల గురించి పెట్టినాం. ఇప్పుడు 100 రూపాయలు ఇప్పుడు నీకు ఇష్టమైన అమ్మాయే కదా, ఎందుకు పెట్టినా? అరే పెట్టింది నేను ఎందుకు తెలుసా? నాకు నువ్వు అంటే నచ్చదు, నాకు నువ్వు అంటే నచ్చదు కాబట్టి నేను పెట్టినా. ఈమె అంటే ఇష్టమా లేదా నీకు?
ఇంట్రెస్ట్ బ్రో. నేను మీరు అందరూ పెట్టినప్పుడు నేను ఏమైనా అన్నానా? అప్పుడే అమ్మాయి నువ్వే పెట్టావు, నేను ఏమైనా అడిగినా?
అందరు పెట్టలే, నేను పెట్టినా. నా మీద పెట్టు, నా మీద పెట్టు భయ్.
నేను పెడతాను బ్రో.
ఆ వీడియో పెడితే మంచిగా ఉండదు అన్న.
దేనికి ఉండదు?
ఇంకో వీడియో 100 రూపాయలకి గలీజ్ మా ఇది.
దేనికి ఉండదు?
ఇంకో వద్దన్నా ఈ వీడియోలు గిడియోలు పెట్టొద్దు. నువ్వు ఏదైనా పెట్టు, ఇంకో నువ్వు నన్ను కొట్టు, కొట్టి ఆ వీడియో పెట్టు.
నేను పెడతాను బ్రో.
వీడియో పడద్దు, పడ్డదనుకో తర్వాత నిన్ను ఇంకో
మన ఆ వీడియో మాత్రం పెట్టకపోతే బాగోదన్నా. అన్ని వీడియోలు డిలీట్ చేయాలన్నా.
అరే నేను అన్నది ఈమెకు ఈమె చదువుతుందని వద్దంటున్నారా నాయనా? నేను
ఎవరి ఇజ్జత పోయినా నాకు అనవసరం బ్రో.
అది లవ్, అది లవ్.
నాకు అవే కావాలి.
లవ్ వీడియో పెడితే వస్తుందారా?
నా ఇష్టం, నాకు ఇష్టం, నాకు తెలియాలి కదా బ్రో, అందరికి తెలియాలి కదా అడిగినప్పుడు.
లవ్ చేసే అమ్మాయి నేను 100 రూపాయలు అడిగిందని ఇప్పుడు తమాషా చేస్తున్నా.
మరి అందరికి తెలియాలి కదా జనాలకి.
100 రూపాయలు తీసుకుందానా?
నేను తప్పు దాబాలు దూకుతాను.
అరే ఏందన్నా ఈడు?
మేము ఫస్ట్లో ఒకటి చూపించిన చూడు, చీమలు పువ్వు అని చెప్పి. ఇప్పుడు నీ ఇంటెన్స్, నీ పర్పస్ ఏంటి అసలు? అమ్మాయిని ఎందుకు లవ్ చేస్తున్నావు ఇప్పుడు? నీ ఒక పర్పస్ ఉంటుంది కదా, దేనికోసం లవ్ చేస్తున్నావు? లవ్ కోసం లవ్ చేస్తున్నావా లేదంటే వేరే దానికోసం లవ్ చేస్తున్నావా?
లవ్ గురించే లవ్ చేస్తున్నాను బ్రో.
అమ్మాయి కోసం లవ్ చేస్తున్నావా?
అమ్మాయి గురించి
అరే ఇప్పుడు అమ్మాయి చదువుతుందని చెప్తున్నా కదా నేను. నా మీద ఇంకో నన్ను 10 మందిని పెట్టి నన్ను కొట్టించి నా మీద వీడియో పెట్టు, నన్ను గలీజ్ చేసి వీడియో పెట్టు. 100 రూపాయలకు ఒక అమ్మాయిని వీడియో పెట్టడం కరెక్ట్ కాదు అన్న.
బ్రో. ఇవన్నీ కాదు బ్రో.
అన్న నేను చంపేస్తా ఆ వీడియో పడ్డదంటే 100% చంపేస్తా.
ఇగో దేనికి దేనికి చంపేస్తావు?
పెట్టద్దురా బే వీడియో, పెట్టద్దు వీడియో అన్న.
నేను చంపేస్తాను బ్రో.
నేను ఆ వీడియో పోస్ట్ అయినా గంట సేపట్లో నీ పరిస్థితి నేను చెప్పేస్తున్నా అన్న.
నేను చాలా చెప్పినప్పుడు ఎట్టారంటే చూద్దాం బ్రో, చూద్దాం.
అన్న ఇంకో చూసా, నువ్వు నిజంగా మొగన్ అయితే ఆ వీడియో పెట్టి చూపాను నువ్వు అన్న.
చెప్తున్నా మరి నా పెట్టాను వీడియో ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు చూస్తాను.
ఇంకో పెట్టినోడిని అన్నా, నేను పెట్టినోళ్ళని ఏమన్నా ఎందుకు చెప్పాలా? నాకు వీడియో పడ్డదనుకో అన్న, ఈయన్ని నేను హాస్పిటల్లో వండబెట్టకపోతే నేను ఒక అమ్మాయి కుట్లేనా చూడు నువ్వు.
అన్నా వీడియో నువ్వు పెట్టాలన్నా, నేను లేకపోతే ఎవడ పడుకోడో చూద్దాం.
ఇది కూడా చూద్దాం రా భయ్, ఎవడు పట్టుకుంటాడో చూద్దాం. నువ్వు వండుకుంటావా నేను వండుకుంటానో చూస్తా.
గురే బోల్డ్ చూశాను బ్రో, బోల్డ్ చూశాను, బోల్డ్ చూశాను బ్రో.
నువ్వు ఆ వీడియో పెట్టి చూపిరా భయ్, అంతే. నేనేమన్నా
నీలాంటి ఇన్ని మందిని చూశాను.
నేను ఇప్పుడు చూపిస్తా, నీకు చూపిస్తా నేను ఇప్పుడు.
దా దా చూద్దాం.
నెక్స్ట్ వీడియో పడ్డ తర్వాత చూపిస్తా నీకు, నేనేంది చూపిస్తా చూడు అన్న.
నీ అన్నా మన దెబ్బతే బాగోదనా, నీతోనే మాట్లాడుతున్నాను.
ఇన్ని రోజులు నిన్నే చేయలే నేను, ఇంకో ఒక్క చెయ్యి కూడా వేయలే ఇన్ని రోజులు నీ మీద. మా వాళ్ళు వేస్తుంటే కూడా ఆపినా నేను. అమ్మ ఇజ్జత్ తీయకు అంటున్నాను
ఇగో ఇగో
నేను ఆడతాను బ్రో, నేను ఆడతాను.
నేను, అంతే. అమ్మాయి ఆ ఫోన్ ఉండదు, ఆ వీడియోలో నువ్వు ఉన్నావు కదా, ఆ ఫోన్ ఏదైతే 100 రూపాయలు స్క్రీన్ షాట్ ఉంది కదా, దానికి 10,000 కొడతా వీడియో కూడా
ఇక్కడ చూడుగో, అమ్మాయి కోసం ఎంతో మంది కొట్టుకున్నారు, అందులో మళ్ళీ ఏదో
దేనికి నాకు వద్దు
చెప్తున్నా నేను.
కొడుతుంది ఇదంతా
బ్రో,
అరే
ఈమె వల్లే.
నా 10,000
ఉండద్దురా భయ్ అన్న,
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంత మందో. మన
వీడియో నేను పెడతాను బ్రో,
ఇగో కాదు
వీడియో పెట్టద్దు అన్న. నువ్వు పెట్టి చూపిరా, నువ్వు పెట్టి చూపి, నువ్వు చూపియాలిరా భయ్ నాకు.
నేను చూపిస్తాను బ్రో, నేను
అయినా రే
నువ్వు పెట్టి చూపి, నువ్వు చిట్కే కాదు, ఆ చిట్కే నీకు ఆ చెయ్యి కూడా ఉండదు.
చూపిస్తాను, చిట్కా చెప్తున్నాను, చూపిస్తాను,
నువ్వు పెట్టి చూపి అంతే, నువ్వు పెట్టి చూపిరా భయ్.
చూపిస్తాను, నేను పెట్టి చూపిస్తాను అన్నా.
నేను ఒర్రా, నేను ఒర్రా, నేను ఒర్రా రా భయ్, పెట్టి చూపి.
ఇదంతా నీ వల్లే. అరే ఈమె కోసం ఇద్దరు కొట్టుకుంటారు ఇద్దరు నాన్న, నాకు అర్థం కాదు.
అరే కాదన్నా, ఈ మిస్సెస్ పోతుందన్నా 100 రూపాయలకి.
అన్నా నువ్వు అట్టపోతే బాగోదన్నా, వీడియో అట్టాలి ఎలాగవుతున్నాడు తెలుసా, 10,000 కొట్టేస్తాడంట.
100 అన్నా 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 అదే నేను ఏమంటున్నా, ఇంకో
డబ్బులు లేవనుకుంటున్నాడు, పైసలు లేవనుకుంటున్నా.
పైసలు. అరే మరి 100 రూపాయలకి ఇజ్జత్ తీస్తావారా?
ఎవడు
100 రూపాయలు ఏంది అడగాల?
మరి అడగాలి బ్రో, నువ్వేటంటావు తర్వాత
నేను నీకు చెప్పిన ఏమన్నా ఉంటే కాకపోతే మన వాళ్ళకి ఫోన్ చేయను. ఆడు చూడు ఎంత తమాషా చేస్తుండు, 100 రూపాయలకి మొత్తం నీ ఇజ్జత్ అంతా పెడతాడంట. అది పెట్టి చూపిమను, నేను చేస్తా.
వేటు చూపిస్తా, నేను అడతాను బ్రో.
అరే పెట్టద్దురా బే, ఇజ్జత్ పోతుంది నీకు.
దేనికి దేనికి
ఇంతనా అర్థమైందా ఇప్పుడు? అర్థమైందా అంటున్నా.
దేనికి?
ఏడోకి ఎందుకు ఏడుస్తే ఇప్పుడు మళ్ళా?
ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకో నేను చెప్ రే నడు జరుగు.
చేతి చేతి ఏట్రా
ఏంద్రా బే నీది? అరే ఆమె ఏడుస్తుందిరా నాయన అంటే.
ఎందుకురా?
ఇదేంటి చేతి
అరే నేను ఇంకో నాకు బీపీ లేపకు నువ్వు. ఎవర్రా బే,
బ్రో?
అరే ఆమె పట్టుకుంటుంది అది, చూడు ఆమె పట్టుకుంటుంది, ఆడ పట్టుకుంటుంది చూడు.
నేను ఎవర్రా బే నా చేది అని చెప్పనీకి.
నువ్వు దగ్గరికి వెళ్ళకు బ్రో.
ఇంకో నువ్వు ఏడవకు, నేను చెప్తున్నా, నువ్వు ఏడవకు. ఆడు వీడియో పెట్టిండు అనుకో, తర్వాత నేను చూపిస్తా అంతే.
నేను చూపిస్తున్నాను, చిటికే చెప్తున్నా. వీడియో పెట్టకపోతే నేను ఇంటికి వచ్చి కూర్చుంటానన్నా, రోడ్డు మీద పడుకుంటానన్నా.
నువ్వు అరే ఇంటికి కాదు, నువ్వు అడికేం దుంకుతా ఇడికేం దుంకుతా నేనే నూకేస్తాను. నేను నువ్వు ఆ వీడియో పెట్టి చూపిరా, నువ్వు ఆ వీడియో పెట్టి చూపిరా బే.
చూద్దాం, దూకుతాను నేను, చూపిస్తాను బ్రో.
అన్నా ఇటు చూపియాలన్నా. అన్నా నువ్వేం చేయకు, ఆడు పెట్టు అన్నాడు అనుకో, నువ్వు పెట్టేసి. నేను చెప్తున్నా కదా, నువ్వు పెట్టేసి. ఆడు పెట్టిన తర్వాత ఆయన ఇంట్లో గుసాయించి అని లేపకపోతే నేను అప్పుడు చెప్తున్నా, నేను చూపిస్తా.
పెట్టానా? చూద్దాం చూద్దాం చూద్దాం.
అరే ఒక అమ్మాయి ఇజ్జత్ రా, నేను గుట్లాడేది ఆమె కోసం నా కోసం కాదు, అర్థమైందా?
బ్రో ఇక్కడ అని తెలిసి
100 రూపాయలకి నీకు ఎంత కావాలో 100 రూపాయలకి కదా కదా.
నాకు వద్దు. నీకు ఎంత కావాలి అడిగి చెప్పు.
నువ్వు ఎందుకు అమ్మ పైసలు తక్కువ కాదన్నప్పుడు 100 రూపాయలు ఎందుకు చూపిస్తున్నావు రా భయ్ వీడియోలో?
నీకు ఎంత కావాలి? నా పైసలు తక్కువ ఏంటి నాకు?
100 రూపాయలు ఎందుకు చూపిస్తున్నావు?
తెలియాలి గురు, తెలియాలి అందరికి.
ఏం తెలియాలా?
నేను అంత
చూడు పైసలు అడుక్కుంటున్నావు అని తెలియాలంట, నీకు ఉండాలి ఇంతనన్నా.
ఇది కాదా కలికాలం ఇక చాలి.
100 రూపాయలు కాదు ఇజ్జత్ తీస్తుండు ఇప్పుడు, నీది తీస్తుండు కాదు పెడతాడంట ఆ వీడియో పెట్టని నేను.
తీసేస్తుండు కూడా.
అన్న పెట్టిన 10 నిమిషాల్లో ఆ వీడియో ఇంకో అన్న ఆడ కాదు అన్న ఇటు నువ్వు పెట్టిన 10 నిమిషాల్లో నాకు అర్థమైంది.
దేనికే పెట్టని అన్నా? పెట్టలేనా? ఏంటి ఏంటి?
పెట్టిన 10 నిమిషాల్లో ఆ వీడియో డిలీట్ కాలేదనుకో, నేను చెప్పకపోతే చూడు,
నేను చేయను బ్రో. అన్నా చేసావు బాగోదన్నా, లేకపోతే అర్ధరాత్రి వచ్చి పడుకుంటాను నేను.
అరే నేను నేనే చంపేస్తారా బే, నేనే చంపేస్తా.
మీ రోడ్డు మీద తింటాను మీ ఇల్లు ఇంటికాడ.
నువ్వు రోడ్డు మీద తినుడు కాదు, రోడ్డు మీద తిన్నికి నువ్వే ఉండవు, అర్థమైందా?
చూద్దాం చూద్దాం రా, చూద్దాం.
వీడియో పడ్డతో చూసాం. రే అరే తురే ఎవరిని అంటున్నావురా, ఎవరిని అంటున్నావు అరే తురే అని?
మరి ఏంట్రా
వీడియో పెట్టని నేను చూపిస్తా అంటున్నా.
ఏట్ చేసేస్తావు? నేను ఇప్పుడే చెప్తున్నాను, చిట్టుకే చెప్తున్నాను.
అరే నేను ఏమన్నా చేస్తారా బై, నేను ఏమన్నా చేస్తా.
నేను విద్యుత్ తీసి లేగరే రే
ఇంకో నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కాదు,
నా పిల్లరా.
ఏమైంది, ఎందుకు దంతున్నావు?
నువ్వెందుకురా పట్టుకున్నా?
అరే నేను పట్టుకున్నా, నా ఆమె పట్టుకుందా? అరే వచ్చి అరే లవ్ లవ్ అంటున్నావు, 100 రూపాయలకి ఆమె ఇజ్జత్ నువ్వు పెడుతున్నావు, ఎడ పెడుతున్నావు రా 100 రూపాయలకి ఆమె ఇజ్జత్ నేను?
నువ్వేనా దూరంగా వెళ్ళాలి. నేను పెడతాను బ్రో. మీరు నా తీయలేదేటి?
నువ్వు పెట్టి చూపిరా, ఆగు, ఏం కాదు, నువ్వు టెన్షన్ తీసుకో, నువ్వు పెట్టి చూపియాలా, తర్వాత నేనేం చేస్తా చూపిస్తా.
నా ఇజ్జత్ తీయలేదేటి? నా ఇజ్జత్ తీయలేదు.
ఇంకో నీ ఇష్టం ఎంత ఉందో చూపిస్తు, నువ్వు వీడియో పెడతా అని నా ఇష్టం ఏమో చూపిస్తా, నువ్వు వీడియో పెట్టి చూపి.
చిటికే చెప్తున్నాను నీకు మెంటల్ రప్పించుకు.
అరే మెంటల్ గింటల్ కాదు, అరే తిరిగి అటు చూడు ఇటు చూడు కాదు, అర్థమైందా? నువ్వు ఇన్ని రోజులు ఇష్టం ఇష్టం అని చెప్పి ఇప్పుడు 100 రూపాయలకి వీడియో పెడుతున్నావు, ఆ వీడియో పెట్టు,
ఏంటి
ఇప్పుడు ఆగు ఆగు,
నేను నాకెంతుంది?
ఏంటి
నీకు బాధ అనిపిస్తుంది ఆమె ఏడుస్తుంటే?
అన్నా బాధ కాదనా?
మరి ఎందుకు ఏడిపిస్తున్నావు? మరి
ఏ
నువ్వు ఏడవకు, ఏం కాదు
వదిలేచ్చు కదా.
ఏ రే రే లేగే, నువ్వెందుకు వెళ్తున్నావు ఇప్పుడు?
చెప్తున్నా కదా, ఏం కాదు అన్నా కదా, ఏం కాదు ఏం కాదు.
ఇందాక లేడు.
ఇంకో నేనేమంటా తెలుసా, నీకు ఎంత ఇష్టమో చూసినా ఇప్పుడు నాకు ఏమి ఎంత ఇష్టమో నువ్వు వీడియో పెట్టినాక చూపిస్తాను. వడ్లే మనం పోదాం నడు నువ్వు అట్లే.
చూద్దాం. నా ఆఫీస్ గారు కూర్చుంటాను, నా వీడియో పెట్టుతాను.
అరే నీ 100 రూపాయలకి నేను కొడుతున్నారా బే, నువ్వు ఆఫీస్ దగ్గర కూర్చో, ఏమన్నా కూర్చోరా బే, ఏమన్నా కూర్చో, ఏం కాదు నీతో.
నా వీడియో పెట్టకపోతే ఆఫీస్ గారు కూర్చుంటాను ఇప్పుడు వచ్చి.
అన్నా ఆడు పెట్టమంటే వీడియో నువ్వు పెట్టానా?
నా ఆఫీస్ గారు కూర్చుంటాను నేను.
ఆఫీసర్ కాకపోతే పోయి మీ ఇంటికాడ కూర్చో, ఏ నన్న కూర్చోరా.
బాగా సైకోకండి. నేను అక్కడైనా కూర్చుంటా, నీకు అందుకే
అరే ఇవన్నీ బ్లాక్ మెయిల్, నువ్వు ఇవన్నీ బ్లాక్ మెయిల్
అందరూ వస్తారు వీడియోలో, నా వీడియో ఈ వీడియో పెట్టకపోతే.
ఈ బ్లాక్ మెయిల్ వేరే వాళ్ళు ఏం చేసుకోరు. అన్నా, నీ పేరు నాకు తెలియదు. ఇవన్నీ నువ్వు బ్లాక్ మెయిల్ వేరే వేరే చేసుకో.
నేను ఆఫీస్కి
అమ్మాయి ఇజ్జత్ తీసుకుంటా, నేను అయినా కానీ కూడా ఆడ కూర్చుంటే ఈడ కూర్చుంటా అంటే ఇక్కడ గాజులు వేసుకోలే నేను. నీకు వేపిస్తా గాజులు.
చూపిస్తాను. చూపిస్తాను ఆఫీస్ గారు అట్టలేనా మననా?
పో, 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 పో.
ఆఫీస్ గారు కూర్చుంటానా రాత్రి వరకు.
ఎవరాడు వచ్చినా అసలు పిచ్చోడాడు అసలు.
పోనీ అన్న, ఆడు వీడియో పెట్టాలా? ఆడు పెట్టమంటే పెట్టేసి నాకు ఒక మోకా దొరుకుతుంది, నేను చూపిస్తాను.
వాడు ఎంత చేస్తావు అనుకోలేదు.
పోనీ వడ్లే వడ్లే. ఇప్పుడు నువ్వేం చేస్తావులే, నువ్వు ఇంకో ఎప్పుడైనా చూడు, గుర్తుపెట్టుకో, వాళ్ళు వీళ్ళని పైసలు అడగదు.
సర్లే వెళ్ళిపో ఇంకేందుకు.